యేసు ప్రభు నమ్ముకోవడం వల్ల మీకు చాలా సంతోషం ఉంటది, చాలా సమాధానం ఉంటది, చాలా నెమ్మది ఉంటది. కాబట్టి మీరంతా తెలుసుకోండి. పాస్టర్ గారు పాపం అప్పుడప్పుడు వచ్చి మీకు చెప్తా ఉంటారు, మీరేదో పెడచెవిన పెట్టబాకండి, మాకేమి పని పాటలు లేక రాలేదు, మేము కూడా ఒకప్పుడు త్రాగుబోతులమే, మేము కూడా ఒకప్పుడు తిరుగుబోతులమే, మేము కూడా ఒకప్పుడు అబద్ధికులమే, మేము కూడా ఒకప్పుడు అన్ని వ్యసనాల్లో కూరుకుపోయిన వారమే. కానీ మేము తెలుసుకున్న తర్వాత ఆ సంతోషాన్ని, ఆ సమాధానాన్ని మీకు కూడా తెలియజేయడానికి వచ్చాము. కాబట్టి మీరంతా తెలుసుకోండి. Bible గ్రంథం సెలవిస్తుంది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును అని చెప్తున్నాడు. ఈ రోజున మానవుడికి విశ్రాంతి లేదండి. మైండ్ సరిగ్గా లేకపోతే పోయి సారాయి తాగుతారు, లేదంటే మందు తాగుతారు, కొద్దిగా ఏదన్నా అలజడిగా ఉంటే తలనొప్పిగా సిగరెట్ తాగుతారు, బీడి తాగుతారు. ఈ లోకంలో ఈ స్వార్థం కోసం ఎదుటి వారికి అబద్ధాలు చెప్పి మోసం చేసి ఏదో కూడబెట్టుకుంటాం, కానీ సంతోషం సమాధానం లేదు. యేసు ప్రభు నమ్ముకుంటేనే మనకి సంతోషం సమాధానం. మనకి సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత అన్ని రూల్స్ అన్ని చూస్తూ ఉంటాం, సినిమాలన్నీ చూస్తూ ఉంటాం, మన జీవితాలు కూడా వాళ్ళలాగా అనుకొని పాడు చేసుకుంటున్నాం. దేవుడు మనకిచ్చిన భర్తని, మనకిచ్చిన భార్యని, మనకిచ్చిన పిల్లల్ని, మన కుటుంబాన్ని, మన పొలాన్ని చూసుకొని మంచిగా నమ్మకంగా బ్రతికితేనే, సత్యాన్ని తెలుసుకొని మనం బ్రతికితే తప్ప, లేదంటే మనకి నరకం తప్పదు. మీకు చెప్పడం వల్ల మాకెవరు ఒక రూపాయి డబ్బులు ఇవ్వరు. మేము ఎక్కడెక్కడి నుంచో ఒక్కొక్క ప్రాంతం నుంచి అందరూ వచ్చి ఇక్కడ వీళ్ళంతా రక్షింపబడాలి, మీరు కూడా సత్యాన్ని తెలుసుకోవాలనే ఇక్కడికి అనేక సార్లు వచ్చి చెప్తా ఉన్నారు. మాకెవరు డబ్బులు ఇవ్వరు, మేమే మా ఖర్చులు మేము పెట్టుకొని, మా డబ్బులతో మా బండ్లలో పెట్రోల్ మేము కొట్టించుకొని, మా కరపత్రికలు మేము తీసుకొని మీ దగ్గరికి వచ్చి ఎందుకు మొత్తుకుంటున్నాము అంటే, తెలియక అసత్యంలో ఉండిపోయి అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నారు. మరి దేవుడే నరకం నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు ఇక్కడికి వచ్చారు. ఆయన మన కోసం నరకానికి వెళ్లకుండా ప్రాణమే పెట్టాడు కనుక మనమంతా తెలుసుకుంటే మంచిది. ఆయనే చెప్పాడు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడు పరలోకపు తండ్రి దగ్గరికి రాడు అని చెప్పాడు. కాబట్టి మీకు నచ్చినట్టు ఏదో ఒక రూపాన్ని చేసుకొని ఒక చెట్టు దగ్గరకో, ఒక పుట్ట దగ్గరకో, ఒక బాబా దగ్గరకో వెళ్ళి మీ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని పూలు కొనకపోయి, కొబ్బరికాయలు కొనకపోయి, నల్ల కోళ్ళు కొనకపోయి, పొట్టేళ్ళు కోసుకొని ఇంకేదో వాళ్ళకి బట్టలు తీసిస్తే మీ పాపాలు పోవు. కానీ మీరు ఎక్కడుంటే అక్కడే యేసయ్యా నా పాపాలు తీసేయమంటే తీసేసే దేవుడే నిజమైన దేవుడు, పిలిచే దేవుడే, పిలిస్తే పలికే దేవుడే నిజమైన దేవుడు. తెలుసుకోవాలి.